Welcome to తాజా వంటలు. దేవి నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారికి అత్తిసర అంటే చాలా ఇష్టం అండి. అత్తిసర వడపప్పు పానకం చేసి చూపిస్తున్నానండి ఈరోజు.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
అత్తిసరకి ఒక కప్పు బియ్యం ఒక రైస్ కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే అరకప్పు పెసరపప్పు. ఈ ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నాక 2 సార్లు కడిగేసుకోవాలి. ఇలా 2 సార్లు బియ్యం కడిగేసుకున్న తర్వాత అండి వాటర్ 3 కప్పులు వాటర్ పోయాలండి. పెసరపప్పుకి రైస్కి కలిపి 3 కప్పులు వాటర్ పడుతుంది. అత్తేసరు కదండి మనం చేసేది. అత్తేసరికి ఊరికే కొద్దిగా చిటికుడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్ రానివ్వాలి. అమ్మవారికి వడపప్పు పానకం కూడా చేస్తున్నానండి. అత్తేసర వడపప్పు పానకం. వడపప్పుకి కొద్దిగా ఒక పావు టీ స్పూను పెసరపప్పు నానబెట్టుకోవాలి. మనం కుక్కర్ 3 విజిల్స్ వచ్చి ఈ పానకం అయ్యి కలిపేటప్పటికి వడపప్పు నానిపోతుంది. వడపప్పు నానబెట్టాను కదండి, ఇప్పుడు పానకం కలుపుకుందామండి. గ్లాస్లో వాటర్ పోసి మనం తీసుకున్న వాటర్కి సరిపడి బెల్లం వేసుకోవాలి. నేను తీసుకున్న వాటర్కి 1 కప్పు వాటరు, అందుకని 1 టీ స్పూను బెల్లం పొడి అండి. ఒక 5-6 మిరియాలు ఇలాగ మెత్తగా పొడిని చేసుకోవాలి. ఇదంతా కలిసిలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి మనకి అమ్మవారికి ఇష్టం, మనకి శ్రేష్టం అండి ఆవు నెయ్యి వాడితే పానకానికి. వడపప్పు కూడా నానిపోయింది కదా, వాటర్ చేసుకుందాం. వడపప్పు పానకం రెడీ అయిపోయిందండి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిందండి, ఫ్రెష్ అంతా పోయింది. ఇప్పుడు అత్తిసర రెడీ అయిపోయిందేమో చూద్దామండి. అత్తిసర రెడీ అయిపోయిందండి. చూసారా, ఇది ఈ రకంగా ఉడకాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు అత్తిసర చల్లారిపోయింది కదండి, అది ఒక ఆకులో పెట్టేసుకుని కొద్దిగా ఆవునెయ్యి వేసుకోవాలండి. అత్తేసరిలో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకోవాలి. అత్తేసర, ఆవు నెయ్యి, బెల్లం, వడపప్పు, పానకం అండి.
తొమ్మిదో రోజు ప్రసాదం అత్తిశ్రా వడపప్పు పానకం రెడీ అయిపోయిందండి. అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు వడపప్పు పానకం అంటే మన దేవీ నవరాత్రుల్లోనే కాదు, ప్రతి శుక్రవారం పెట్టుకోవచ్చు. డైలీ పానకం వడపప్పు పెడితే అమ్మవారికి చాలా ఇష్టం అండి. చాలా శ్రేష్టం, చాలా మంచిది కూడాని. అత్తిశ్రా వడపప్పు పానకం మూడు పెట్టుకోవచ్చు. లేదు మేము అంత చేయలేమంటే దేవీ నవరాత్రులు అక్కలేదు, ఉట్టప్పుడు కూడా పానకం వడపప్పు చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. చూడండి, అమ్మవారి ప్రసాదం రెడీ అయిపోయింది. అత్తిశ్రా బెల్లం వడపప్పు పానకం. సరేనండి, మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.